Kollywood star hero Jayam Ravi విడాకుల కేసులో బిగ్ ట్విస్ట్. ఈ కేసును విచారించిన న్యాయస్థానం నవంబర్ 15న కీలక ఆదేశాలు జారీ చేసింది. కొద్ది రోజుల క్రితమే తన భార్య ఆర్తితో విడాకులు కావాలని న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు హీరో జయం రవి. అంతకుముందు ఇదే విషయంపై ఓ బహిరంగ లేఖను కూడా విడుదల చేశారు. అయితే జయం రవి భార్య ఆర్తి మాత్రం తన భర్తపై సంచలన ఆరోపణలు చేసింది. అసలు విడాకుల విషయం తనకు తెలియదని, రవి చేసిన ప్రకటనతో తాను ఆశ్చర్యపోయానని ఆర్తి కూడా సోషల్ మీడియాలో ఒక లేఖ విడుదల చేసింది. దీంతో తనకు వెంటనే విడాకులు కావాలని జయం రవి కోర్టు మెట్లెక్కాడు. ఈ మేరకు ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశాడు. ఇక తాజాగా రవి పిటిషన్ను విచారించిన న్యాయస్థానం రాజీ చేసుకునేందుకు ప్రయత్నించాలని రవి ఆర్తిలకు సూచించింది. నవంబర్ 15న జరిగిన విచారణకు రవి కోర్టుకు హాజరు కాగా ఆయన భార్య ఆర్తి మాత్రం వర్చువల్గా హాజరైంది. వీడియో కాల్లో అందుబాటులోకి వచ్చింది. విచారణలో భాగంగా ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయస్థానం మరోసారి ఇద్దరూ కలిసి మాట్లాడుకోవాలని, రాజీ కుదుర్చుకోవటానికి ప్రయత్నించాలని జయం రవి ఆర్తిలకు సూచించింది. మరి కోర్టు సూచనలతో రవి ఆర్తిలు విడాకులపై వెనక్కు తగ్గుతారా లేదా అన్నది తెలియాల్సి ఉంది.